INQUILAB TV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేటలో శుక్రవారం నిర్వహించిన పార్టీ సమావేశంలో సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ సిరిసిల్ల ఎమ్మెల్యే KTR పై మండిపడ్డారు. గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నట్లు నా ఫోన్ కూడా ట్యాప్ అయిందో ఏమో అని తాను అనుమానం వ్యక్తం చేస్తే తనపై కేటీఆర్ అక్రమ కేసులు పెడుతూ పరువు నష్టం దావా వేస్తున్నానంటూ చెప్పడానిపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు.
అధికారం కోల్పోయి మతి భ్రమించి ఒకవైపు ఆరు గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట తప్పకుండా ఇంటింటికి తీసుకెళ్తున్న తరుణంలో తన బిడ్డ ఇలా లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని తిహార్ జైల్లో ఉంటే ఇవన్నీ కూడా చూసుకొని కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి ఇలా మతి భ్రమించి ఏ విధంగా మాట్లాడుతున్నారో మీరు అందరూ కూడా చూస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఇవాళ మేము నిజంగా కూడా చెప్తున్నాం, మేము గత పది సంవత్సరాలు మా ఫోన్లు మా చేతుల్లో లేవు. ఇవాళ ఫోన్లు మాత్రమే మా చేతుల్లో ఉన్నాయి, చేతులు మా చేతుల్లో లేవు. ప్రతి మాట మేము మాట్లాడిన ప్రతి మాట కూడా వాళ్ళు వినదలుచుకున్న వాళ్ళు ప్రతి మాట విని మమ్మల్ని రాజకీయంగా కట్టడి చేయడానికి అనేకమైన ప్రయత్నాలు చేశారు. ఇవన్నీ కూడా మేము చెప్పింది మేమేదో అభూత కల్పన చెప్తుంది కాదు. ఇవాళ మీరు తెల్లారులేస్తే పేపర్లు చూస్తే టీవీలు ఆన్ చేస్తే ఒక్కొక్క అధికారి విస్తుపోయే నిజాలు ఇలా చెప్తుంది. ఇవాళ ఈ ప్రాంతానికి ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి గారు కూడా నా ఫోన్ ట్యాప్ చేసిండ్రేమో అని నాకు అనుమానం ఉందంటే ఇలా నా పైన కేసులు పెడతారట, పరువు నష్టం దావా వేస్తారట. నేను చెప్పింది ఏంది ఆయనకు, నాకు అనుమానం ఉంది, నా ఫోన్ కూడా ట్యాపింగ్ అయిందేమో అని అనుమానం ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జరుగుతున్న విధి విధానాలు చూసినట్టయితే గతంలో ఏదైతే జరిగిందో సిరిసిల్ల పట్టణంలో కూడా ఫోన్ ట్యాపింగ్ కొరకు ఒక వారం ఏర్పాటు చేసిందని పేపర్ల ద్వారా టీవీల ద్వారా తెలుసుకున్నాను. అదే మాదిరిగా ఆ ప్రణీత్ రావు అనే డిఎస్పీ కూడా ఇక్కడనే అరెస్ట్ అయింది కాబట్టి నా పైన కూడా నా ఫోన్ పైన కూడా నిఘా ఉందేమో అని నేను భావించాల్సి వస్తుంది. దానిపైన మీరు ఎంక్వైరీ చేయండి అని చెప్పి నేను ఇలా పోలీస్ కమిషనర్ గారికి నేను విన్న విన్న విన్నవించుకుంటే వినతి పత్రం ఇచ్చుకుంటే నా మీద పరువు నష్టం దావా వేస్తారట. ఇలా పరువు ఆఖరికి అంటే గుమ్మడికాయ దొంగలంటే భుజాలు ఉరుకున్నట్టు ఇవాళ నా ఫోను నిజంగానే ట్యాప్ చేసిండేమో అని చెప్పి నాకు అనుమానం వస్తుంది ఇప్పటికి కూడా ఇంకా. ఎందుకంటే లేకుంటే ఇవాళ సార్కు ఆ వరకు పుట్టేది కాదు. ఇవాళ వాళ్ళ రాధాకిషన్ రావు గారని డీసీపీ గారు చెప్పిండు, ఇక్కడనే మన కేటీఆర్ గారు చెప్పిండు ఎలక్షన్ల ముంగట నేను మందు వంచా పైసలు వంచా అని చెప్పిండు. వాళ్ళ డీసీపీ గారేమో టాస్క్ ఫోర్స్ బండ్లలోనే మేము ఎమ్మెల్యేలందరికీ కూడా డబ్బులు పంపిణీ చేసామని చెప్పి ఆయన చెప్పిండు. ఇలా ఈయన సత్యపూసనా, ఇలా ఆయన చెప్పిన అబద్ధమా అంటే గత ప్రభుత్వం ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో అడుగడుగున అవినీతి అక్రమాల ద్వారానే ఎలక్షన్లను గెలిచింది తప్ప ఇవాళ శ్రీనివాస్ లాంటి వాళ్ళు, మహేందర్ లాంటి వాళ్ళు ఒకవేళ కేకే మహేందర్ రెడ్డికి మేము సపోర్ట్గా ఉంటామని చెప్పి ఫోన్లలో మాట్లాడితే తెల్లారికి తెల్లారి ఇక్కడ ఉన్న నాయకులు ఇళ్లకు పోయింది వాస్తవం కాదా అని నేను అడుగుతుంది. ఇవాళ ఇప్పటికి కూడా ఇంకా వాళ్ళు వీళ్ళు కాంగ్రెస్ పార్టీ మీద అభిమానం కొద్దీ గతంలో పార్టీలో పనిచేసి మళ్ళీ మేము కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పనిచేస్తామంటే ఇప్పటికి కూడా ఇంకా అదిరింపులకు బెదిరింపులకే పాల్పడతారు తప్ప ఇంకా ప్రజాస్వామ్యం పైన నమ్మకం అయితే వాళ్ళకు ఉన్నట్టు లేదు. కానీ ఎన్ని అరాచకాలకు, ఎన్ని అకృత్యాలకు, ఎన్ని అప్రజాస్వామిక చర్యలకు పాల్పడ్డా ప్రజల గుండెల్లో ఉన్న కాంగ్రెస్ పై ఉన్న ప్రేమను ఎవ్వడు కూడా దాచలేడు, ఎవడు కూడా అణచివేయలేడని చెప్పి నేను చెప్తున్నా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక నమ్మకం ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు, మైనారిటీలకు, గిరిజనులకు అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఒక అంటే ఒక నమ్మకం, కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక నమ్మకం. ఇలా రైతన్నలకు అండగా ఉన్నది దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ రాజు రైతు వ్యవసాయం దండగా అన్న వ్యవసాయాన్ని వ్యవసాయాన్ని పండగ చేసి ఇలా రైతు తలెత్తుకుంది తలెత్తుకునే విధంగా చేసిన ఘనత ఇలా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అయితే, మళ్ళీ ఇలా రైతులను నట్టేట ముంచి వంచించి ఇలా వ్యవసాయాల పేరు మీద అనేకమైన ఎక్స్పెరిమెంట్లు చేసి ఇలా మళ్ళీ కళ్ళబొల్లి మాటలు చెప్పుకొని పొలాల బాటను వస్తాడు సార్ ఇలా ఓడిపోయి పిచ్చిలేసి ఆడ కూర్చుంటే ఏం చేయను అర్థం కాక పొలాల బాటను వస్తాడు ఇలా సారు. ఇవాళ ఆ రోజు వడగళ్లకు, అతివృష్టికి, అనావృష్టికి పంటలు నష్టపోతే ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న సారేమో రావడానికి తీరిక లేదు, ఎప్పుడు పోలీసు పారాలనే వచ్చింది. ఇవాళ కేసీఆర్ ఏమో గాలి మోటార్లు తిరిగి గాలి మాటలు చెప్పి ఇవాళ నేను ఎకరాకు పది లక్ష పదివేల రూపాయలు ఇస్తానని చెప్పి ఒక సిరిసిల్ల జిల్లాలోనే తొమ్మిది వేల ఎనిమిది వందల ఎకరాలు అప్పుడు పంట నష్టం జరిగితే ఏ ఒక్క రైతుకు పదివేలు ఇచ్చిన పాప, పదివేలు కదా పదివేల పైసలు కూడా ఇచ్చిన పాపాన ఓని ఘనత ఇక్కడ ఉన్న కేటీఆర్కు దక్కింది. ఇవాళ ఇవాళ మళ్ళీ వచ్చి ముసలి కన్నీరు కాస్తూ ఇవాళ మళ్ళీ పొలం బాట పట్టింది. ఇలా సన్నవడ్లన్నీ ఒకసారి రైతులను పరేషాన్ చేసిండు, ఇవాళ అందరినీ వరుద్దని చెప్పిండు. హరిదాసు ఉల్లిగడ్డ కథంగా ఇలా హరిదాసు హరికథ చెప్పుకుంటూ ఉల్లిగడ్డ వేయద్దని చెప్తే ఇంటికి పోయినాక భార్య ఉల్లిగడ్డ వేయకుండా కూరలు ఎందుకు వేయలేదన్నట. ఆ విధంగా కేసీఆర్ గారు కూడా ఎవరు కూడా వరేస్తే ఉరి అని చెప్పిండు, కానీ రైతులందరినీ వరేయద్దని చెప్పి ఆయన ఫామ్ హౌస్లో మాత్రం మూడు వందల ఎకరాలు వరేసుకున్నది వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా. ఇటువంటి నీతి బాహ్యమైన మాటలు చెప్తూ ఇలా ఎక్కడికక్కడ తెలంగాణ ప్రజలను నయవంచన చేసిన వ్యక్తిని, ఆ పార్టీని ప్రజ ప్రజలందరూ కూడా ఇలా బొందబెట్టి రాజకీయంగా బొందబెట్టే ప్రయత్నం చేస్తే మళ్ళీ ఇలా అనేకమైన బీజేపీకి ఇలా బీజేపీ బీఆర్ఎస్ వేరు వేరు కాదు, ఇవాళ రెండు కూడా ఒకటే నాణానికి రెండు వైపులు. ఇవాళ ఇవాళ ఆయనే దొంగ అయితే వీళ్ళు తోడు దొంగలు రాజకీయంగా. ఇటువంటి వాళ్ళు మళ్ళీ ఒకసారి తెలంగాణ ప్రజలను మోసం చేయడానికి కేసీఆర్ గారు మళ్ళీ ఒకరు బండి సంజయ్ గారు వస్తారు. ఇవాళ బండి సంజయ్ గారు ఈ ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే ఎంపీ ఉండి ఈ ప్రాంతానికి ఏమి అభివృద్ధి చేసిందో ఒక్కసారి వారు ఆత్మవిమర్శన చేసుకోవాలని చెప్తుంది. ఇవాళ ఈ ప్రాంతానికి కాదు ఈ దేశానికి కూడా నరేంద్ర మోడీ గారు వెలగబెట్టింది ఏందో మన బ్యాంకు ఖాతాలకు పదిహేను లక్షల రూపాయలు వచ్చినాయని చెప్పి ఒకసారి అడగాలి. అలా మరి సంవత్సరానికి కోటి ఉద్యోగాలు ఇస్తాన్న వ్యక్తి ఇలా మనకు సంవత్సరానికి మన నిరుద్యోగులకు కోటి ఉద్యోగాలు ఇచ్చిండని అడగాలి. ఇలా రైతులకు వ్యతిరేకంగా నల్ల చట్టాలు తీసుకొస్తే ఢిల్లీ పరిసర వీధుల్లో అనేక మంది రైతులు, వేలాది మంది రైతులు ఇలా ఉత్తర ఉత్తరప్రదేశ్ నుంచి, బీహార్ నుంచి, పంజాబ్ నుంచి, హర్యానా నుంచి వస్తుంటే వాళ్ళ మీద ఏ విధంగా బాష్పవాయు ప్రయోగించి రైతులకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తుందో మీరు అందరూ కూడా ఒకసారి గమనించాలి. అలా దయచేసి ఇటువంటి పరిస్థితులలో మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి, మన దేశాన్ని మనం కాపాడుకోవాలి. కన్న తల్లి కన్న పిల్లల పైన కన్న తల్లిదండ్రులకు ప్రేమ ఉంటుంది. ఈ రాష్ట్రానికి స్వతంత్రం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇలా కాంగ్రెస్ పార్టీ కన్న బిడ్డ తెలంగాణ ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి భారతదేశాన్ని కూడా కాపాడే బాధ్యత కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ పైన ఉంటుంది. దయచేసి.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.